నాకు రాయదుర్గం ఎమ్మెల్యే క్యాండిడేట్గా వస్తానని ఒక నమ్మకం ఉంది. ఈరోజు నిన్న డిక్లేర్ కాబట్టి ఈరోజు డిక్లేర్ అయితే మనం క్యాండిడేట్ ఉంటున్నారు అది ఒకటి. రెండోది ఏమంటే నిన్ననే కొంతమంది అంతా పార్టీ కార్యకర్తలు కూడా ఏమో నిస్సహాయత ఉండరు, ఎక్కడ పోలే కన్ఫ్యూజన్లు ఉండని ఒక విమర్శిస్తున్నారు కాబట్టి అటువంటిది ఏమీ లేదు. ఈరోజు మొత్తం అంతా అందరూ బయట పెడితే జెడ్పీటీసీలు అందరూ ఉన్నారు, ఎంపీటీసీలు అందరూ ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, ఆల్ కన్వీనర్స్ కూడా అందరూ మన పార్టీలో ఉన్నారు. ఎవరు కూడా ఒక్కరు కూడా బయటకు పోలేదు. ఈరోజు అధిక అనౌన్స్ అయితే దాని కథ వేరే ఉంటుంది. దాని గురించి బట్టి మేము చెప్పేది ఒకటే, పార్టీ రాజకీయాల్లో వచ్చి పార్టీ వ్యవస్థ ఇంపార్టెంట్ కానీ వ్యక్తి ఇంపార్టెంట్ కాదు. ఎన్నో మంది ఎంతోమంది ఎమ్మెల్యేలు వస్తుంటారు పోతుంటారు, అటువంటిది సాధారణ ప్రక్రియ. రాజకీయాల తర్వాత ఎలక్షన్ జరుగుతుంది, వాళ్ళ సర్వేలు ఉంటాయి, అధికార పార్టీకి వాళ్ళ యొక్క స్ట్రాటజీ ఉంటుంది. ఎవరు ఇస్తే గెలుస్తారు, ఎవరు ఇస్తే మన అధికారంలో రావాలి. ఎవరికి రాజకీయం అంటేనే మేము ఎట్లా అధికారంలో రావాలా, ఎట్లా మనం సీఎం కావాలి, అదే ఉంటుంది స్ట్రాటజీ ఉంటుంది. ఆ స్ట్రాటజీ ప్రకారం మార్పు చేర్పు సాధారణం. అంతేగాని ఈ రోజులు పార్టీలో పనిచేసిన తర్వాత కూడా మీకు కూడా తెలుసు, మీకు తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉంటే నేను ఎమ్మెల్సీగా ఉన్నా కూడా కాలేజీలో ఇచ్చినప్పుడు ఎక్కడ ఒక డిస్టర్బెన్స్ చెప్పండి ఎంత పగటి నుంచి 18 రోజులు ఆయన ఎమ్మెల్యే చేసింది కదా, 18 రోజులు అంటే పార్టీనే శిరోధారం, దానికి సెకండ్ థాట్ ఉండదు. కాబట్టి మా కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, కన్వీనర్లు, వైస్ ప్రెసిడెంట్, సర్పంచ్, councillor plus town మా జెడ్పీటీసీ కౌన్సిలరు, ఆమె కౌన్సిలరు, అంటే అది ఒకటి.
Convey.
ఇది ఇంకోటి ఏమంటే మాది కూడా సామాజిక న్యాయం కూడా మా పార్టీలోనే ఉంది. ఎందుకంటే అన్నింటిలో పార్టీ కంటే కొంతమంది అంటారు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ పార్టీ అంటేనే ఏమంటారంటే ఇదేమో ఎవరిదో పార్టీ అట్లా దీంట్లో సామాజిక న్యాయం ఆ పార్టీలో ఉంది. దానికి ఎగ్జాంపుల్ మన జిల్లాలో చెప్తాను సింపుల్గా. కాలువ శ్రీనివాసరావు ఆయన ఒక్కడే ఎమ్మెల్యే. లీడర్ అంటే ఎవరు కనబడతారు? కాలువ శ్రీనివాసరావు కనబడతారు. మన దాంట్లో ఒక ఎంపీ, ఒక జెడ్పీ చైర్మన్, ఒక ఎమ్మెల్సీ, ఏడీసీసీ ప్రెసిడెంట్, నలుగురు మున్సిపల్ చైర్మన్ ఉన్నారు కదా. మున్సిపల్ చైర్మన్ ఇప్పుడు ప్రజెంట్ ఉండే పొజిషన్ ఉంది. ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలు ఇచ్చినారు, ఎంపీ ఇచ్చినారు, ఎంపీ కురుగోళ్ళు కూడా, అంటే అన్ని కులాలు కూడా అంటే ఆ పార్టీలో ఉంది కాబట్టి అన్నింటిలో అన్ని పార్టీలకి సమానంగా మా జగన్మోహన్ రెడ్డి గారి నినాదం అంటే నా ఎస్టీ, నా బి ఎస్టీ, నా బీసీ, నా మ్యాట్ అంటారు. మాకంటే అంటే అధికారిక సమసమానంగా ఉండాలని చెప్పి ఉంటే కులాల వారిగా అంటే ఎంత జనాభా ప్రకారం అందరికీ చేసేలా అందరికీ పిల్లలు 23 మంది గెలిపే ఓడిపోయి 23 మంది గెలిచారంటే పని చేయలేదు కాబట్టి ఇప్పుడు వచ్చినది ప్రజాస్వామ్యం. ఇప్పుడు మేము చేస్తున్నాం, మీరు చేస్తున్నారు అంటే ఎవరికి వచ్చినా జనాలు నిర్ణయిస్తున్నారు, జనాలు నిర్ణయం శిరోధారం అంటే వాళ్ళు. కాబట్టి మేము చెప్పేది 5 సంవత్సరాలు మాకు ఇచ్చిన అధికారం వచ్చిన దాన్ని పెట్టి ఏమో వాళ్ళు అట్లా సైకో వాళ్ళది రకరకాలుగా మాట్లాడి ఇన్సల్ట్స్ చేసేవారు మాట్లాడితే కూడా అది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యం అంటే జనాలు అంతా ప్రతి ఒక్కటి వాచ్ చేస్తున్నారు. ఎవరైతే మనకి రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి బాగుంటుంది, ఏ పార్టీ బాగుంటుంది కాబట్టి ప్రజలే నిర్ణయిస్తారు. కాబట్టి ఎలక్షన్ ఎవరు కూడా మాట్లాడకుండా ప్రజల యొక్క ఆకాంక్షలను పార్టీలు వస్తే అంతవరకు వెయిట్ చేస్తే ప్రాబ్లం ఉంటుంది. దానికి రాజమండ్రి కూడా రాయదుర్గం గురించి తెలుసు మనకి. ఎక్కడన్నా బెదిరింపులు కానీ ఇవన్నీ కానీ ఉండే రాజకీయం బెదిరింపు అంటే రాజకీయం కల్చరే కాదు, మన డిఎన్ఏలో కూడా లేదు. ఎంత బెదిరింపులు కానీ అటువంటి సమస్యలు ఉండదు, వేరే అమ్ముడు పోయే విధానాలు ఉండవు. కాబట్టి మేము చెప్పింది మా కార్యకర్తలు కూడా వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉండడం అంటే కంపల్సరీగా 100కి 100%.
చూస్తామని కూర్చున్నాడు ఆడే అని వచ్చే సమాచారం.
ఇప్పుడు మనకి గెలుపు ముఖ్యం అంతా, మనకి అంటే కుట్రాడు కానీ మనకు అవసరం లేదు. అంతా సామరస్యంగా పోదు, అంతేగాని రాయనటువంటి కల్చర్ తీసుకురాకూడదని మాకు.